పిఠాపురం పట్టణం కోటగుమ్మం సెంటర్ నందు గల జై గణేష్ ఆలయం నందు Shri Vijaya ortho and super speciality clinic మరియు శ్రీ సాన్విత స్కానింగ్ సెంటర్ ఆధ్వర్యంలో వినాయక చవితిని పురస్కరించుకొని డాక్టర్ గుండు గంగాధర్, డాక్టర్ are Ramyasai Bhavani చేతుల మీదుగా మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్ కుమార్ విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించేందుకు మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. సుమారు ఐదు వందల మట్టి విగ్రహాలు పంపిణీ చేశామని, దీని ద్వారా కొంతవరకు కాలుష్య నివారణ చేయవచ్చన్నారు. భక్తి భావన, పర్యావరణంపై అవగాహన కలిగి ఉండడం చాలా అవసరమన్నారు.
Shri Sanvitha scan centre, R T C complex, Pithapuram. ఈరోజు మనకి బుధవారం వినాయక చవితి సందర్భంగా మా హాస్పిటల్ తరఫున అందరికీ మట్టి విగ్రహం ఫ్రీగా పంపిణీ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనం పర్యావరణ క్లైమేట్ని కాపాడాలి కాబట్టి మట్టి విగ్రహం ఫ్రీగా అందరికీ ఇవ్వడం జరుగుతుందండి. అందరూ తీసుకుని పర్యావరణం కాపాడతారని కోరుకుంటున్నాను. దేవుడికి ఏదో సేవ చేయాలని కోరికతో అలాగా ముందుకు వెళ్తున్నామండి, అంతే. ఇంకా ఎన్నో ముందు ముందు ఇవ్వాలని కోరుకుంటూ దేవుడికి ఎంతో సేవ చేయాలనుకుంటున్నాను.